ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః.
హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం durvaganapathi vratham గురించి చెప్పుకుందాం. శ్రావణ మాసంలో శుక్లపక్షంలో మధ్యాహ్నం వరకు చతుర్థి ఉంటే ఆ రోజున గణపతిని గరికతో పూజించాలి. ఈ వ్రతాన్నే durvaganapathi vratham అని అంటారు. ఈ రోజున తెల్లవారుజామున లేచి స్నానం చేయాలి. స్నానం చేశాక నుదుటిన విభూది కానీ సింధూరం కానీ ధరించాలి. ఇంట్లో అయితే హరిద్ర గణపతిని లేదా అర్క గణపతిని లేదా చిన్న శిలా విగ్రహాలను పూజించాలి. గుడిలో అయితే విగ్రహాలను పూజించాలి. తలపై 3 సార్లు మొట్టికాయలు వేసుకోవాలి. గుంజీలు తీయాలి. గణపతిని 108 నామాలతో కానీ, 12 నామాలతో కానీ, 27 నామాలతో కానీ గరికలతో పూజించాలి. 3, 9, 27 ఈ సంఖ్యల్లో ఏదైనా ఒక సంఖ్యతో ఉండ్రాళ్లను గణపతికి నివేదించాలి. ఇలా చేసినట్లయితే ఈ మాసంలో వచ్చేటువంటి విఘ్నాలు తొలగిపోతాయి. చేతిలో అక్షతలు తీసుకుని గణపతి చుట్టూ ప్రదక్షిణ చేసి సాష్టాంగ నమస్కారం చేసి ఆ అక్షతలను గణపతి పాదాలపైన వేసి ఆ వేసినటువంటి అక్షతలలో కొన్నింటిని మన శిరస్సు పైన చల్లుకుంటే సకల శుభాలు కలుగుతాయి. ఈ విధంగా ఆచరించి గణపతి ఆశీస్సులు పొందండి.
ఈ వీడియో మీకు గనక నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ సింబల్ని నొక్కి ఆల్ అనే ఆప్షన్ని ఎంచుకోండి. ఈ వీడియోని చూసినందుకు మీకు ధన్యవాదాలు.